అందరికీ నమస్కారం. Telugu Bhasha Vyakaranaనికి స్వాగతం. ఈరోజు సాహిత్యంలోని పాకముల గురించి తెలుసుకుంటాం. పాకములు అంటే ఏమిటి? పాకము అనగా అర్థధర్మము, హృదయంగమైనటువంటి అర్థగంభీరమే పాకం. రసాస్వాదనందలి విశేషం పాకం. వృత్తి, రీతి, గుణము అనేటువంటి మూడింటి సంయోగం వలన ఏర్పడే నూతన రుచి భేదమే పాకమని లాక్షణికుల నిర్వచనాలు. ఇవి మూడు రకాలు. ఒకటి ద్రాక్ష పాకము, రెండు నారికేల పాకము, మూడు కదలీ పాకము. ఇవి మూడు వృత్తులు, మూడు రీతులు, మూడు గుణాలు కలిసి మూడు పాకములుగా ఏర్పడతాయి. అందులో కైసికి వృత్తి, వైదర్భి రీతి, మాధుర్యము కలిసి ద్రాక్షాపాకము ఏర్పడుతుంది. ఆరభటి, గౌడరీతి, ఓజోగుణము కలిసి నారికేల పాకము ఏర్పడుతుంది. సాత్వతి వృత్తి, పాంచాల రీతి, ప్రసాదము కలిసి కదలీపాకము ఏర్పడతాయి. ఇప్పుడు ఒక్కొక్కటి మనం వివరంగా చూద్దాం. ద్రాక్షాపాకము కవితాపాకముల్లో ఒకటి. వెలుపల లోపల రసస్ఫురణ గల ద్రాక్షాఫలముల వలె విన్నప్పుడు, ఆలోచించినప్పుడు అప్రయత్నంగా ఆహ్లాదమును కలిగించు భావం ఏ రచనలో భాషించునో అది ద్రాక్షాపాకం. దీనినే గోస్తనీపాకమని కూడా అంటారు. అసంవృతార్థ పరిపాకము నివేద్యము అని గోసస్తనీపాకమని నర్షభూపాలయంలోని లక్షణం. అసంవృతమైన అంటే అగూఢమైనటువంటి లేదా గూఢము కాని అర్థము యొక్క రుచినే ద్రాక్షాపాకము అని పిలుస్తారు. ఇక మాధుర్య గుణము చక్కని విడివిడి మాధుర్య గుణము అంటే చక్కని విడివిడి పదములతో విలసిల్లు రచనను మాధుర్య గుణము అంటారు. ఉదాహరణకు భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైనన్ తమ్మి సూలికైనన్ విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట పరుతూ. ఇది పోతన భాగవతులోని ప్రథమ స్కందములో ఆ పద్యం మనం చదువుతానే మనకు వెంటనే అర్థము భావము స్ఫురణకొస్తూ ఉంది. ఇలా ఇలా అసంవృతమైనటువంటి అంటే అగూఢమైనటువంటి లేదా గూఢము కానటువంటి భావంతో అర్థాన్ని మనం గోచరించినట్లయితే దానినే మనం ద్రాక్షాపాకము అని పిలుస్తాం. ఇక నారికే నారికేల పాకం చూద్దాం. నారికేలము అనగా కొబ్బరికాయ. టెంకాయలో నీరు త్రాగుటకు, గుంజు తినుటకు మిక్కిలి ప్రయత్నం చేస్తే తప్ప దానిని తినుటకు వీలు పడదు. అలాంటిదే నారికేల పాకం. అంటే అధిక శ్రమ పడితే తప్ప ఫలితం లభించదు అని అర్థం. అంటే రసస్ఫురణకు అంతర్గూఢంగా గల రచన నారికేల పాకం. నారికేల ఫలంలోని రసాన్ని ఆస్వాదించుటకు ఎంత ప్రయత్నం అవసరమో అట్టి రచన వల్ల ఆహ్లాదం పొందడానికి కూడా అంతటి ప్రయత్నం అవసరము. ఇందులో నారికేల పాకంలో ఉన్నటువంటి గుణం ఏంటంటే ఓజో గుణం. అంటే సమాస భూయిష్టమైన రచనను నారికేల పాకము అంటారు. ఉదాహరణకు త్రువ్వట బాబా తలపై పువ్వట, జాబిల్లి వల్వబూచట, చేదే బువ్వట, చూడగన్ ఉలుక్కవ్వట, అరయంగ్ అట్టి హరునకు జేజే. పద్యం ఒకసారి చూడండి. త్రువ్వట బాబా తలపై పువ్వట, జాబిల్లి వల్వబూచట, చేదే భూవట, చూడగన్ ఉలుక్కవ్వట, అరయంగ నట్టి హరునకు జేజే. ఇది తెనాలి రామకృష్ణుని యొక్క చాటు పద్యం. ఇక కదలీపాకం. కదలీపాకము కవితాపాకములో ఒకటి. కదలి ఫలం అంటే అరటిపండు. ద్రాక్ష ఫలాన్ని అప్రయత్నంగా నోట్లో వేసుకుని చప్పరించవచ్చు. అరటిపండు అలా వేసుకున్నట్టుకు వీలు ఉండదు. అరటిపండును తినవలనంటే పై తొక్కను ఒలిచిన తర్వాత నోట్లో వేసుకునవలెను. అయినా ప్రయత్న సౌలభ్యం కొంత ఉంటుంది. కదలీ ఫలమును రుచి చూచి రుచి చూచుటకు ద్రాక్షాఫలం రుచి చూసినంత సౌలభ్యము కానీ నారికేలము రుచి చూసినంత క్లేశము అంటే కష్టము కానీ ఉండదు. కాన నా అతి కఠినమును నా అతి సులభమును గలుగు అర్ధభేదము కదలీపాకమని శ్రీ సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి గారు ఒక లక్షణాన్ని ఇచ్చారు. దాంట్లో ఉండే గుణం ఏంటంటే ప్రసిద్ధములై సులువుగా అర్థమగు పదాలు కలిగి ఉండుటను ప్రసాద గుణము అంటారు. ఉదాహరణకు ఉత్పలమాల పద్యం: నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణాకండల శస్త్రతుల్యము జగన్నుత.
విప్రులయందున్ ఉర్విన్ ఈ రెండును రాజులందు విపరీతము కావున విప్రుడవు ఓ ఓ పండతి శాంతుడై నరపాలుడు శాపము క్రమ్మరింపన్. ధన్యవాదములు. ఇలా కావ్యశాస్త్రములో ఉన్నటువంటి కావ్యాల యొక్క సులభము, అతి సులభము, కఠినము అనేటువంటి మూడు అంశాలను ఆధారంగా చేసుకొని చదవగానే సులువుగా భావం అర్థమైనట్లయితే దాన్ని ద్రాక్షాపాకమని, కొంత పద విభ విభజన చేసుకొని అర్థాలను చూసుకుంటే వచ్చేదాన్ని ద్రాక్షాపాకమని, మిక్కిలి కష్టముగా పదాలను విచ్ఛేదన చేసుకొని పదాలకు అర్థాలు చూసుకొని ఆ పదాల యొక్క భావాన్ని సమకూర్చుకుంటే తప్ప అర్థం కానిటువంటి విధాన్ని నారికేల పాకము అని మన కావ్యశాస్త్రములో ఉన్నటువంటి కావ్యాలను ఏ పాకములో సాగింది అని చెప్పుకున్నప్పుడు ఆయా కావ్యాలను మూడు పాకాల్లో చెప్పుండారు. ధన్యవాదములు.